హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను సన్న వంకాయలతోటి చక్కగా ఫ్రై రెసిపీని ఈజీగా పొద్దున్నే లంచ్ బాక్సుల్లోకి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చూద్దాం, చాలా సింపుల్గా అయిపోతుంది. మనము ఎప్పుడూ చేసుకునే ఫ్రైలోనే ఇది ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసి ఫ్రై చేశారంటే కనుక ఎంత రుచి వస్తుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసి మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉండటం కోసం ఇలా నీళ్ళలో ఉప్పు వేసుకొని అందులో ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నిటినీ తిరుగుమాతలో వేసుకుని చక్కగా ఒకసారి గెరిటతో బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి వంకాయ ముక్కలన్నీ. 2-3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకుని గెరిటతో ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగంటుతుంది. అదే మీరు ఐరన్ కడాయిలో వేస్తే కనుక త్వరగా అడుగంటదు. వంకాయ ముక్కలు ఉడికేంత వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోండి. వంకాయ ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కూరలో అసలైన ఇంగ్రీడియంట్ ఇది వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇది ఒక స్పూనున్నర కొబ్బరి కారాన్ని ఇక్కడ యాడ్ చేశాను నేను. ఈ రెసిపీ కావాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. కారపొడిని వేసుకుని అర టీ స్పూను మామూలు కారాన్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. 2 నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన వంకాయ కొబ్బరి కారం కూర రెడీ అయిపోతుంది. కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, యూజ్ ఉన్న వారికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching our channel Raka Rakala Ruchulu.